ఉన్నదికా ఇదో ఇప్పుడు చెట్లు కోసి ఇదో మూటలు కట్టినాము. ఇదో చెట్లో కాయలు కూడా కొన్ని కాయలు ఉన్నాయి అట్లే పైన చూడండి. ఇదో మా భార్య కూడా తింటా ఉన్నది మాగిన కాయ. సూపర్గా ఉన్నది టేస్ట్ కాదు.
Hi guys, welcome back to our channel. ఈరోజు నేను అవును ఈరోజు నేను మా మా నాన్న వచ్చి కుప్ప మ్యాంగోస్ తెచ్చాడు.
At the rate of crazy Farhan dot friends.
ఈ రెండు డబ్బాలు చూడండి. ఈ డబ్బా ఒకటి చిన్న డబ్బా, దీనిలో
తోటకెళ్ళి డైరెక్ట్లీ రైతుల దగ్గర నుంచి మామిడికాయలు తీసుకొచ్చారు గైస్.
అంటే ఒక మూట తెచ్చాడు సరిపోలే, ఒక మూటలో ఎలా వస్తాయి గైస్, కాబట్టి దీనిలో దీనిలో వేసుకుని చేసుకుని
మాగపెట్టారు. యాక్చువల్లీ వరిగడ్డి వేసి మాగపెట్టాము గైస్.
ముందు దీనిలో అయితే ఎందుకు లేదు గైస్, ఎందుకంటే మేము తినేసాం కదా మీకు ఇవ్వకుండా.
బాగా మా మాడి సో యాక్చువల్లీ వరిగడ్డి వేసి మాగపెట్టాము గైస్, బాగా మాగాయి. బయట అయితే షాప్లో ఆ మామిడికాయలని పక్వాని రాని మామిడికాయలన్నీ కోసేసి సమ్ కెమికల్ వేసి మాగపెడతారండి.
ఇలాంటి కావాలి గైస్.
అలాంటి మామిడికాయలు తినడం వల్ల గొంతు నొప్పి వస్తుంది, పిల్లలకి చాలా ఇన్కన్వీనియంట్గా మనకైనా కూడా ఉంటుంది. సో కాబట్టి మేము రైతు దగ్గర నుంచి డైరెక్ట్లీ మామిడికాయలు తీసుకొచ్చి ఇలా గడ్డిలో మాగపెట్టామండి. సో సిటీల్లో అయితే గడ్డి లే లేని వాళ్ళు ఏం చేస్తారంటే న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, ఆ న్యూస్ పేపర్స్ కట్ చేసి చిన్న బిట్లుగా వేసినా కూడా అవి బాగా మాగుతాయండి. సో రైతు దగ్గర నుంచి డైరెక్ట్ తీసుకొని వచ్చి మాగబెడితే చాలా బాగుంటాయండి మామిడికాయలు. టేస్ట్ స్వీట్ కూడా బాగుంటుంది. ఫరాన్ ఒక మామిడికాయ చూపి నాన్న, చూపి ఒక మామిడికాయ చూపి ఎట్లా మాగిందో.
ఏ పడిపోతుంది బాక్స్.
అది లోపల పెట్టే.
ఎలా అమ్మా, ఎలా అమ్మా
ఓకే చూడండి ఎంత బాగా మాగాయో.
చూడు, మంచి తెచ్చాం గైస్. కాబట్టి ఇది కొన్ని పురుగు పడేస్తాను గైస్.
పురుగు ఏం పడదు గైస్. సో మనం ఇలా గడ్డిలో మాగబెడితే యాక్చువల్లీ పక్వానికి లేని మామిడికాయలు కానీ మాగపెట్టామనుకోండి అవి పోతాయి, పోతాయి గైస్, అంత బాగుండవు.
గైస్ నేను ఊరికే చెప్తాను, పురుగు పట్టేదాకా జోక్ ఎలా ఉంది గైస్?
సో మనము మంచి మామిడికాయలు తీసుకొని వచ్చి మాగబెడితే చాలా బాగుంటాయి గైస్.
అమ్మా జోక్ ఎలా ఉంది?
ఇప్పుడు ఫర్హాన్ మళ్ళీ ఇంకో సెట్ ఇంకా తీసుకొచ్చారు కదా నాన్న, అవి పచ్చివి చూపించు ఒకసారి.
ఎలా వేస్ నాకు వేసాముందా అమ్మా?
దా తీసే తీసే అది తీసి పక్కన పెట్టే,
తీస్తా, ఇది తీస్తామ్మా దీంట్లో.
అది తీసి దాంట్లో పెట్టే నాన్న.
గైస్ చూడండి గైస్,
ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మామిడికాయలు మాగపెట్టడం ఎలాగో చూపిస్తాను గైస్. కొంచెం గడ్డి తీసి దీంట్లో ఈ ఫర్హాన్ ఆ పక్క డబ్బాలో వేయి కొంచెం గడ్డి తీసి,
నేను ఈ పక్క డబ్బాలో ఉన్నాను.
కొంచెం వేయి చాలు,
చాలా
వేయి చెప్తా,
గుచ్చుకుంటున్నాయమ్మా,
ఏం కాదులే నాన్న. ఇప్పుడు ఆ డబ్బాలో ఆ మామిడికాయలు పెట్టు.
నొప్పేసి ఉంది.
ఏం కాదులే.
అంత షార్ప్గా ఉంటాయి నాకేం తెలుసమ్మా.
అబ్బా అది వద్దు, దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు, ఆ డబ్బాలో పెట్టు.
ఫ్రిడ్జ్లో పెడితే అసలు మాకు గైస్.
చూపించు ఒకసారి పచ్చి మామిడికాయలు. ఇదిగో అవి బాగా పక్వానికి వచ్చాయి గైస్. ఇప్పుడు అది మాగ పెడతాం గైస్, పెట్టు. వన్ బై వన్ వన్ దాంట్లో అది పెట్టు.
దాంట్లో
ఆ మామిడికాయలు అన్నీ పేరు చేసిన తర్వాత ఇప్పుడు ఆ గడ్డి దానిపైన పెట్టాలి, అప్పుడు మామిడికాయలు బాగా మాగుతాయి.
గైస్
పెట్టు, వన్ బై వన్ పెట్టు.
ఇది కానీ ఫ్రిడ్జ్లో పెట్టాము.
అస్సలు మాకు.
అవును, మాగవు, పెట్టకూడదు కూలింగ్కి.
కింద కానీ ప
మామిడికాయలకి ఎప్పుడు వేడి ఉండాలి, అప్పుడే మాగుతాయి. పెట్టు.
కానీ కింద పడితే కూడా మాగవు కదా?
అవును, మాగ మాగవు.
కింద పడితే దానికి దెబ్బ తగిలి రాదు కదా, అది అవుతుంది.
అవును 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 అవును
ట్రీస్ మీద ఎండ పడతారు కదా కాబట్టి
అవునమ్మా.
దొబ్బేసింది గైస్. ఇది ఇది
కింద పడిన మామిడికాయలు అయితే ఇలా మాగుతాయి గైస్. ఇవి పక్వానికి రాకుండా ఉండే మామిడికాయలు కోస్తే ఇలా మాగుతాయి. ఇలాగా పెట్టు, పెట్టేసావా?
అదే మమ్మీ అమ్మ డబ్బా
ఇప్పుడు దానిపైన చూపించు ఒకసారి వ్యూవర్స్కి చూపించు ఎలా పెట్టావో మామిడికాయలు. ఇవిగో.
భారీగా ఉంది.
ఓకే, ఇప్పుడు దానిపైన గడ్డి వేయి ఫర్హాన్.
బాక్స్ ఇస్తేనే కదా అమ్మా అంతా.
ఏ అట్లా కాదు, అట్లా కాదు, కొంచెం కొంచెం పేర్చు దానిపైన.
ఓకే, నువ్వేం చెప్తారు చూస్తే. సారీ అమ్మా,
ఓకే అమ్మా.
ఇలా పట్టుకొని చైనీస్ నూడిల్స్ లాగా వేసేస్తా. బాయ్.
ఇంకా దాన్ని దాన్ని అలా క్లోజ్ చేసేసి పెట్టేసామంటే అండి మామిడికాయలు చక్కగా మాగిపోతాయి. ఆ మామిడికాయలు ఏం ప్రాబ్లం కూడా చేయదండి, మంచిది, హెల్త్కి కూడా మంచిది, న్యాచురల్గా మాగుతాయి, కెమికల్స్ లేకుండా.
కానీ బయట వచ్చి ఏం చేస్తారు, మందు వేస్తారు, మందు వేస్ట్ చేస్తారు, మళ్ళీ రాయల్ వేస్ట్ చేస్తారు పాతకాలంలో.
అవును అవును, అవి సరిగా పాతకాలంలో కాదు, ఇప్పుడు అలా చేస్తున్నారు. పాతకాలంలో చక్కగా ఇప్పుడు మనం మాగేసాం కదా, అలా మాగేసేవాళ్ళు. ఓకే, అందుకని మాది ఏం హెల్త్కి.
అందుకని నాకు పాతకాలం ఇష్టం.
ఓకే, నైస్.
పాతకాలంలో ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉంటాయి కదా గైస్.
అవును, పాతకాలంలో అన్నీ బాగుండేవి నాన్న, ఇప్పుడే అట్లా అయిపోయినాయి.
అవును, టెక్నాలజీ వేస్ట్, కానీ పాతకాలం waste.
టెక్నాలజీ Waste కాదు, టెక్నాలజీ మంచిది, బట్ టెక్నాలజీని ప్రాపర్గా యూజ్ చేయాలి. Okay, bye Farhan, say bye.
Bye, like and subscribe.